ఏవండి? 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 ఏవండి జ్యూస్! ఏవండి లేవండి!
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్. హ్మ్. చాలు. అక్కడ పెట్టేయ్.
హ్మ్. ఏవండి? ఏవండి? హ్మ్. ఏవండి? లేవండి! ఇలా చూడండి. ఏవండి మిమ్మల్నే! ఏవండి?
ఏంటే ఏమైంది? నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వవా? లేదంటే బయటికి వెళ్ళి పడుకోవాలా? ప్రతిరోజు నీ టార్చర్ అంటే నాకు అర్థం కావట్లేదు. హ్.
హ్మ్. ఛీ! హ్మ్.
హ్మ్.
ఆ! రా.
అనయ్య.
హ్మ్. రారా, నేను ఆఫీస్‌కి వెళ్ళొస్తాను. సాయంత్రం కలుద్దాం.
సరే.
వెళ్ళొస్తాను. బాయ్.
బాయ్.
కూర్చో ప్రవీణ్, తాగడానికేమైనా తీసుకొస్తాను.
పర్వాలేదు, వద్దు వదినా. ఇప్పుడే ఇంట్లో టిఫిన్ చేసి కాఫీ తాగొచ్చా వదినా. నేను ఒక విషయం గురించి అడగాలనుకుంటున్నా వదినా.
సర్లే, రా కూర్చొని మాట్లాడుకుందాం.
సరే వదినా. వదినా, అన్నయ్య నీతో ఒక మాట కూడా చెప్పకుండా వెళ్తున్నాడు.
ఉమ్?
మీరిద్దరూ మాట్లాడుకోవట్లేదా?
అవును ప్రవీణ్, ఆయన నాతో సరిగా మాట్లాడట్లేదు. నేను మాట్లాడాలని ప్రయత్నించినా ఆయన చిరాకు పడుతున్నారు. మీ అన్నయ్య చాలా మంచివారని మా ఇంట్లో వాళ్ళు ఆయనకిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన రోజు నుంచి మీ అన్నయ్య ఒక్కరోజు కూడా నాతో సంతోషంగా మాట్లాడట్లేదు. ఇలా ఉంటే ఎలా చెప్పు? బాధగా ఉంది. నేను ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన నన్ను దూరం చేస్తున్నారు.
ఏంటో ఆయన వస్తున్నారు, వెళ్తున్నారు. అంతేకాని మేమిద్దరం సరిగా కలిసి ఉండట్లేదు.
నాకు అర్థమవుతుంది వదినా, మీరు చాలా బాధల్లో ఉన్నారని మీ మాటల్లో తెలుస్తుంది. అన్నయ్య కాలేజ్ చదువుకునే రోజుల్లో ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు. కానీ ఆ అమ్మాయి అనుకోకుండా ఒక యాక్సిడెంట్లో చనిపోయింది. అప్పటినుంచి మా అన్నయ్య చాలా డిస్టర్బ్ అయ్యాడు. అందులో నుంచి బయటికి తీసుకురావాలని మా ఇంట్లో వాళ్ళు అన్నయ్యని ఒప్పించి వెంటనే పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత ఆ విషయాలన్నీ మర్చిపోయి సంతోషంగా బ్రతుకుతాడనుకున్నాను. కానీ ఇప్పటికీ అదే ఆలోచనలో ఉన్నాడని అర్థమవుతుంది.
నాకు తెలుసు ప్రవీణ్. ఈ విషయాలన్నీ ముందే నాకు అత్తయ్య చెప్పింది. పెళ్ళైన తర్వాత మారిపోతుందని అనుకుంది. కానీ ఆయనలో మార్పు ఏమాత్రం రాలేదు.
ఓకే వదినా, అన్నయ్యని అర్థం చేసుకోండి. కొన్ని రోజులు టైం ఇవ్వండి. మార్పు వస్తే చూడండి, లేదంటే ఏదైనా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చూపిద్దాం. నేను ఇది మాత్రమే చెప్పగలను.
పర్లేదు ప్రవీణ్. ఆయన లవ్వర్ చనిపోయిన బాధలో ఉన్నారు. దాన్నుండి బయటపడితే ఒక మంచి జీవితాన్ని అనుభవించొచ్చు. అది ఆయనకే తెలియాలి. తెలియలేదంటే మేమేం చెయ్యగలం? కొన్ని రోజులు వెయిట్ చేసి చూద్దాం.
ఓకే వదినా, నేను వెళ్ళొస్తాను.
సరే. ఏవండి? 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 లేవండి. మీరు టాబ్లెట్స్ వేసుకోవాలి కదా!
హ్మ్.
పాలు తాగండి. పాలు తాగి టాబ్లెట్స్ వేసుకోండి. ఏవండి లేవండి. హ్మ్. లేవండి. హ్మ్. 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 ఇదిగోండి పాలు తాగండి. హ్మ్.
వద్దు.
తాగండి. టాబ్లెట్స్ ఏసుకోవాలి కదా! తాగండి.
నేను చనిపోతానని డాక్టర్ చెప్పారు కదే!
అలా ఏం లేదు. ఎవరన్నారు? ఎందుకిప్పుడు ఏడుస్తున్నారు?
నేను చనిపోతాను.
ఎవ్వరన్నారండి మీరు చనిపోతారని?
నేను చనిపోతాను.
మీరేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అలా ఏం లేదు. ఆ హాస్పిటల్ కాకపోతే వేరే హాస్పిటల్లో చూపిస్తాను నేను.
అమ్మా! అమ్మా!
అరే! టెన్షన్ తీసుకోకండి. ఎందుకిలా టెన్షన్ తీసుకుంటున్నారు?
నేను చనిపోతానా?
హ్మ్. అరే! నేను చెప్తున్నాను కదా, అలా ఏం కాదండి. ఏవండి? సరిగా పడుకోండి.
అమ్మా!
పడుకోండి.
అమ్మా!
హ్మ్.
అమ్మా!
పడుకోండి, టెన్షన్ తీసుకోకండి. ఏవండి? ఏవండి? లేవండి. లేవండి, జ్యూస్ తాగండి. టాబ్లెట్స్ వేసుకోవాలి కదా! లేవండి. మెల్లగా. హ్మ్. హ్మ్. ఆగండి. ఇదిగోండి, జ్యూస్ తాగండి. హ్మ్. ఏమైందండి? ఇంకా కొంచెం తాగండి.
వద్దు.
కొంచెం తాగండి. టాబ్లెట్స్ వేసుకోవాలి కదా!
చాలు.
సరే అండి.
నేను చచ్చిపోతానా?
లేదండి. ఎవరండి చెప్పారు మీకు? ఎప్పుడు చూసినా దాని గురించే చెప్తున్నారు మీరు. దాని గురించి ఆలోచించి ఆలోచించి మీ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు.
నేను చచ్చిపోతాను.
అలా కాదండి. అలా ఏమీ కాదు.
ఒకవేళ నేను చచ్చిపోతే నువ్వు నా ఫ్రెండ్ అశోక్ ఉన్నాడు కదా, వాడిని పెళ్లి చేసుకో.
ఆ! ఏవండి?
ఎందుకంటే అశోక్ చాలా మంచోడు. నిన్ను బాగా చూసుకుంటాడు.
షో!
అప్పుడు నువ్వు సంతోషంగా ఉండొచ్చు.
హ్మ్.
హ్మ్. హుహు. ఏవండీ?
అమ్మా!
నేను మీతో ఒక మాట చెప్పనా?
ఏంటి?
మీ ఫ్రెండు అశోక్ కాకుండా
ఆ!
ముఖేష్ ఉన్నారు కదండీ!
ఆ!
అతన్ని పెళ్లి చేసుకుంటానండి.
ఆ!
షాకవ్వొద్దు. అతను ఈ ఊర్లోనే పెద్ద ధనవంతుడండి. అతని దగ్గర చాలా ఆస్తి, బంగారం ఉందండి. ఆయన్ని పెళ్లి చేసుకుంటే నా లైఫ్ సెటిలవుతుందండి. ఒకసారి ఆయన్ని మీతో పాటు మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు, ఆ రోజు ఆయన్ని చూశానండి. చాలా బావున్నారండి. అతన్నే పెళ్లి చేసుకుంటానండి. ఏవండీ? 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 అయ్యో! ఏవండీ? <laughs> పోయారా అండి? ఏవండీ? అయ్యో!
ఏమే నిన్నేలే, నేను ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు వచ్చి తలుపేసుకో.
హ్మ్. హ్మ్. ఆ! మీరు వెళ్ళండి. నేను తర్వాత వచ్చి డోర్ లాక్ చేసుకుంటాను.
సరే, నేను వెళ్తున్నా, తప్పకుండా వచ్చి డోర్ లాక్ చేసుకో, సరేనా?
ఆ! సరే.
Okay bye.
ఆ! బాయ్. హ్మ్. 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 హ్మ్.
ఇదేంటి డోర్ తెరిచే ఉంది? రాత్రి నేను డ్యూటీకి వెళ్ళిన తర్వాత డోర్ తను క్లోజ్ చేయలేదా? ఎవడిడు ఇక్కడ పడుకున్నాడు? ఏమే లే, ఎవరితను?
హ్మ్.
రేయ్ లేరా,
హ్మ్. హ్మ్. ఆ!
రేయ్ ఎవరా నువ్వు, పైకిలే.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
ఆ! ఎవరండి ఇతను?
నాకేం తెలుసే, అతన్ని పక్కన పడుకున్నాడు, నీకే తెలియాలి.
నిజంగా నాకు తెలీదండి. రేయ్! ఎవర్రా నువ్వు?
ఆహాహాహాహా, ఏం డ్రామాలు ఆడుతున్నావే.
ఏంటి?
హ్మ్.
రేయ్ ఎవరా నువ్వు, నిజం చెప్పు.
అవునండి. ఇంతకీ నేను ఎక్కడున్నాను?
ఆ!
వీడింకా పెద్ద డ్రామాగాడిలా ఉన్నాడే, ఇద్దరు కలిసి భలే నాటకాలు ఆడుతున్నారు.
ఎహే! ఆగండి. పిచ్చి పిచ్చిగా ఉందా?
హ్మ్.
ఇతనెవరో తెలీదంటే నన్ను నమ్మవా?
ఆ!
మరి ఎవరితను? రేయ్ నువ్వైనా చెప్పరా, ఇక్కడికొచ్చి ఎందుకు పడుకున్నావు?
హ్మ్. సారీ అండి.
ఆ!
నేను మీ పక్క ఫ్లాట్‌లో ఉంటాను. రాత్రి బాగా తాగాను. ఎటు వెళ్ళాలో తెలియక ఇక్కడికొచ్చి పడుకున్నాను. పొరపాటయిపోయింది. క్షమించండి.
చూడవే, నువ్వు చేసిన పొరపాటుకి ఏం జరిగిందో. డోర్ వేసుకోమని నేను పదే పదే చెప్తున్నా, విన్నావా? అలాగే పడుకున్నావు. ఇప్పుడు ఏం జరిగిందో చూసావా? రేయ్ ఇంకా ఏంట్రా ఎక్కడే కూర్చున్నావు?
హ్మ్.
లే పైకి లే, వెళ్ళు.
వెళ్ళాలా?
మొహం చూడు.
హ్మ్.
హ్మ్.
రేయ్! ఏంట్రా తను చూస్తున్నావు? బయటికెళ్ళు.
వామ్మో! హ్మ్.
పోరా అంటే. నా మాట వినకూడదని నిర్ణయించుకున్నావా?
ఆహా, లేదండి. అంతా నా తప్పే. ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తానండి. నన్ను క్షమించండి.
సర్లే, ఇక నుంచైనా డోర్ వేసుకొని జాగ్రత్తగా ఉండు. సరేనా?
హ్మ్. సరేనండి. సారీ అండి.
హ్మ్.